హలో అండి, ఎలా ఉన్నారు అందరు? మీరు అందరు బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వచ్చేసి మా ఫ్రిజ్ టూర్ చూపిస్తానండి. సో నా ఫ్రిడ్జ్ ఇది, నా ఫ్రిడ్జ్ ట్యాన్ ట్యాన్. సో మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ ర్యాక్, క్లియర్గా దీంట్లో వచ్చేసి ఏం లేదు, కొత్తిమీర ఉంటుంది ఫ్రెష్గా. దీంట్లో వచ్చేసి పచ్చిమిర్చి, ఇక్కడ బ్యాక్ సైడ్లో ఉందా నెయ్యి, ఇది ఇంట్లో చేసిన నెయ్యి అండి. సో సెకండ్ ర్యాక్లో వచ్చేసి బెండకాయ, వంకాయ, కాకరకాయ. ఇక్కడ వచ్చేసి దానిమ్మ పండ్లు, ఇది వచ్చేసి వాటర్ మిలన్, మా అన్న కోసం పెట్టిన, వస్తే తింటాడు. సో థర్డ్ ర్యాక్లో వచ్చేసి టమాటాలు అండి, టమాటాలు పెట్టాను. ఇక్కడ వచ్చేసి సంత్రా పండ్లు, బ్యాక్ సైడ్ వచ్చేసి అది ఏమంటే నిమ్మకాయ పచ్చడి. నెక్స్ట్ నెక్స్ట్ ర్యాక్లో వచ్చేసి కొన్ని పూలు పూజ చేసుకొని పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బఠానీ ఒలిచి పెట్టుకున్నాను, నేను అలానే పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అండి పెట్టుకున్నాను. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే చింతపండు, చింతపండుని ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టండి, ఎప్పుడు బ్లాక్గా అవ్వదు. ఇది వేరే ఐటమ్. ఇది వచ్చేసి కాలీఫ్లవర్, ఇది వచ్చేసి క్యాబేజ్, ఇది ఇది వచ్చేసి చింతపండు. ఇది సో నేను ఫ్రిడ్జ్లో ఎప్పుడు కూడా ఇలాంటి మ్యాట్స్ పెడతానండి, ఎందుకంటే ఇలాంటి మ్యాట్స్ పెడితే స్క్రాచెస్ రావు. కానీ మీరు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి డిజైన్ ఉన్న మ్యాట్ తీసుకోకండి, తీసుకుంటే ఏదో ఫ్రిడ్జ్లో నిండి నిండిపోయినట్టు ఉంటుంది. ప్లెయిన్గా మ్యాట్స్ తీసుకొని అది లుక్ వైజ్ కూడా బాగుంటుంది. సో ఇలాంటి మ్యాట్స్ తీసుకొని నా దగ్గర వేరే ఛాన్స్ లేదని పెట్టుకున్నా, ఇప్పుడు తర్వాత చేంజ్ చేస్తాను. సో చూడొచ్చు మీరు. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ర్యాక్లో నెయిల్ పాలిష్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి అల్లం, అల్లం మేము అల్లం చాయ్ తాగుతాం ఎక్కువ, అందుకే అల్లం ఉంది. సో దీంట్లో వచ్చేసి కరివేపాకు, దీంట్లో వచ్చేసి ఆమ్చూర్ పౌడర్, దీంట్లో వచ్చేసి నెయ్యి, దీంట్లో వచ్చేసి యాక్చువల్గా అయితే నిమ్మకాయలు ఉంటాయి దీంట్లో, ఇప్పుడైతే లేవు, ఖాళీ ఉంది. సో ఇదండి నా ఫ్రిడ్జ్ టూరు. ఇప్పుడైతే ప్రెసెంట్ అంతా ఏం లేవు. సో చూడొచ్చు నా ఫ్రిడ్జ్ ఎలా ఉంది, నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఫ్రీజర్లో అంతేం లేదండి, మన ఫ్రీజర్లో జస్ట్ వాటర్ పెట్టాం, ఎందుకంటే వాటర్ మొత్తం గ్లా గడ్డ లెక్క అయిపోతుంది. సో ఇక్కడ కొన్ని చాక్లెట్స్ ఉంటాయి అప్పుడప్పుడు తిననీకి. ఇది వచ్చేసి కాఫీ పౌడర్, ఇది వచ్చేసి ఇంగువ, ఇది వచ్చేసి సాంబార్ మసాలా. సో ప్లీజ్ మీరు చూడొచ్చు నా వీడియో. సో ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి, thank you for watching.